కుప్పంలో డిఎంఅండ్హెచ్ఓ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఏదైతే ఇంటర్మీడియట్ చదివిన వడివేలు అనే వ్యక్తి ఆర్ఎంపీ హాస్పిటల్ను నిర్వహిస్తూ ప్రజలు ఆరోగ్యాలతో చెలగాట మాడుతున్నాడు అని వారికి సమాచారం రావడంతో డిఎంఅండ్హెచ్ అధికారులు తనిఖీలు నిర్వహించి ఆర్ఎంపీ హాస్పిటల్ను సీజ్ చేసిన పరిస్థితి.
లోకల్ వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కంప్లైంట్స్ వచ్చినాయి.
పోటు
వితౌట్ ఎనీ ఇది లేకుండా, సర్టిఫికెట్ కానీ అతను చదివిన ఇది కూడా ఏమి ఇది లేకుండానే అనెథికల్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మేము ఇప్పుడు ప్రస్తుతం ఇది క్లోజ్ చేయాల్సి వస్తుంది.
ఫోటోలో ఏం ఎంత పైన అవును. దానికి లేదా రెండు చేసుకోండి, మీకేముంది.
లోకల్ పీపుల్స్ మాకు కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ ప్రకారం ఇక్కడికి వచ్చి వెరిఫై చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్ లో వచ్చేసి ప్రాపర్ గా ఏమి సర్టిఫికెట్స్ కానీ తర్వాత చదివిన దానికి కానీ సంబంధం లేకుండానే ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. అతన్ని ప్రశ్నించగా నేను 30 ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తున్నాను అని సమాధానం చెప్తున్నారు. వెరిఫై చేస్తే ఇంజక్షన్స్, సెలైన్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత 2 బెడ్స్ వేసుకునేసి దాని ప్రకారంగా చేస్తున్నారు.